అని ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, చంద్రబాబు వచ్చినాక ఎలా ఉంది అంటారు?
ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగానే ఉంది, అంతా బాగుంది. కాకపోతే ఏంటంటే ఈ ఫ్రీ బస్ అనేది కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. ఎందుకంటే అందరూ బతకాలి కాబట్టి ఫ్రీ బస్సు స్వార్థం కోసం పెట్టుకున్నట్టుంది. డెబ్బై రెండు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఏనాడు కూడా రాంగ్ డిసిషన్ తీసుకోవాలి నాకు తెలిసి. మరి ఈ ఒక్కసారి ఫ్రీ బస్సు అనేది ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు ఆయన? ఆ ఒక్కడి మటుకు తప్పు, ఆ ఒక్కడి మాట మటుకు తప్పు, ఆ ఒక్క మాట మటుకు తప్పు. అదొకటే నచ్చలా చంద్రబాబు గారి విషయంలో.
నచ్చలా.
ఆయన ఎప్పుడు కూడా రాంగ్ డిసిషన్ తీసుకోడు. మరి ఎందుకు తీసుకున్నాడేమో కానీ.
మరి ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయినాయి అంటున్నారేంటి? నిజమేనా?
ఏనా
ఆరు గ్యారెంటీ పూర్తి అయినాయా? సూపర్ సిక్స్
అవ్వలేదు ఇంకా. ఆడవాళ్ళకి నెలకు పదిహేను వేల పదిహేను వందలు అన్నాడు, ఇంకా అది పడలేదు.
మరి ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయినా ఎవరైనా మాట్లాడితే వారు నాలుగు మందం లేకపోతే నాలుగు పోస్తానంటూ మాట్లాడుతున్నారు.
అలా ఎందుకంటారులే కానీ ఎవరూ తెలియదు, రాష్ట్ర ప్రజలు అందరికీ తెలుసు. సూపర్ సిక్స్లో ఆడవాళ్ళకి పడాల్సిన డబ్బులు పడలేదు, ఇంకా పదిహేను వందలు వేస్తానన్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి ఒకసారి పద్దెనిమిది వేలు వేసేవాడు, అదే డబ్బులు నెలకు పదిహేను వందలు వేస్తామన్నారు, ఇంకా అది అయ్యలేదు. అది కూడా రేపు దసరాకి
ఓకే, ఆటో వాళ్ళకి ఇస్తా అన్నాడు, ఇచ్చాడా?
ఆటో వాళ్ళకి ఇస్తానని చెప్పి అనలేదు, సూపర్ సిక్స్లో లేదు అది.
పదిహేను వేలు.
పదిహేను వేలను కూడా అమౌంట్ డిక్లేర్ చేయలేదు. ఈ ఇబ్బంది పడుతున్నారు కదా, ఆటో వాళ్ళకి కూడా న్యాయం చేస్తానన్నాడు, జరుగుద్ది అది.
జరుగుద్దా? అంటే మీరు చూస్తున్నారు అసలు ఇప్పుడు చూస్తే పరిస్థితులు, ఇప్పుడున్న పరిస్థితులు ఎలా అనిపిస్తుంది రాజకీయంగా?
రాజకీయ పరంగానా? రాజకీయ పరంగా అంటే ఏముంది, ఎవరికి వచ్చినా ఒకటే మాట, ఏ నాయకుడు వచ్చినా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ అవసరాల కోసం హామీలు ఇవ్వడం, సామాన్య ప్రయోజనం నాశనం అయిపోవడం, అంతే.
ఓకే ఓకే. మీరు TDP అనా? ఎలా అనిపించింది ఇప్పుడు? అసలు గతంలో ఎప్పుడైనా TDP ప్రభుత్వం ఎలా వైఖరించిందా, ఇప్పుడు ఎలా?
చంద్రబాబు అదే అన్నా కదా, ఆల్రెడీ చెప్పే కదా, చంద్రబాబు గారు ఏనాడు రాంగ్ డిసిషన్ తీసుకోరు. ఆయన డెబ్బై రెండు సంవత్సరాలు తీసుకోలేదు కూడా. ఈ సూపర్ సిక్స్ అనేది కొంచెం జనాలకు ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో యాభై లక్షల ఆటోలు ఉన్నాయి, ఈ యాభై లక్షల కుటుంబాలు నాశనం అయిపోయినట్టే కదా.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే జరుగుతున్నాయి అన్నీ.
అప్పుడు జగన్ గారు ఉన్నప్పుడు
అప్పుడు కూడా ఉండయి కొన్ని, ఇవి కూడా ఇంకా బాగా జరుగుతున్నాయి.
ఏమేమి బాగున్నాయి?
అన్నీ బాగానే పింఛన్లు ఇస్తున్నాడు ఒక టైం ప్రకారంగా. ఇక మాకు బస్సులు ఫ్రీగా అన్నీ బాగానే జరుగుతున్నాయి మరి, పర్లేదు.
బాగానే ఉంది అయితే. బస్సు బాగానే వెళ్తున్నారా?
వెళ్తున్నాం, డైలీ వెళ్తున్నాం బేరాలకి.
ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయినాయి అంటున్నారుగా, ఆరు గ్యారెంటీలు వస్తున్నాయా?
వస్తున్నాయి, వచ్చినాయి, మూడు గ్యాస్ బండ్లు వచ్చినాయి, వచ్చినాయి.
మూడు గ్యాస్ బండ్లు మూడు వచ్చినాయా?
డబ్బులు కూడా ఫోన్లో పడినాయి.
పడినాయా? వచ్చినాయి పడినాయా?
వచ్చి మా బండి డబ్బులు రెండు బండ్ల బండి ఇంకో బండకి బుక్ చేయలేదుగా మరి అది.
చంద్రబాబు గారు బాగానే చేస్తున్నారు.
చేస్తున్నాడు.
మరి ఈసారి ఎవరు గెలిస్తే బాగుండు అనుకుంటున్నారు?
అంత దేవుడి దయ, మనదేం లేదు.
మన అవసరమా? ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు ఎలాగుందంటే జగన్ ఇచ్చేప్పుడు బాగానే ఉంది.
ఆ,
అదే పద్దెనిమిది వేలు ఇస్తాం, పిల్లలకి అమ్మ వాళ్ళు డబ్బులు వేస్తాం అనేది బాగానే ఉంది జగన్.
ఆ, ఆ. జగన్ గారు ఉన్నప్పుడు. ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు ఇక్కడ ఆ పద్దెనిమిది వేలు లేవు, ఏమి లేవు, సరిగ్గా సోతల్లా సరిగ్గా ఇట్లా పద్దెనిమిది వేలు అవి తీసేశారు చంద్రబాబు.
ఆ, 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 ఆ.
ఈయన ఆయన ఇస్తాడు జ జగను.
ఎవరు? జ- జ- జగను. మరేంటి జగను రౌడీ గోండా అంటున్నారంటే?
అంటారు గిట్టకో గిట్టకో అంటూ ఉంటారు, గిట్టకో గిట్టకో అంటారయ్యా.
ఆ, ఆ, ఆ,
అన్నిటి అన్నీ మంచిగా బాగానే చేశాడు జగను, బాగానే చేశాడు.
ఆ.
కానీ ఈ చంద్రబాబు కాంచి సరిగ్గా దాని చేతల్లా.
ఆ, మరేంటి పవన్ కళ్యాణ్ అంటున్నాడు ఈసారి పదకొండు కాదు ఒకటి పరిమితం చేస్తా జగన్నే తొక్కుపెట్టి నారదీస్తున్నా అంటున్నాడు.
ఏమో వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు, మనది ఏముందిలయ్యా.
ఆ,
ఇలా పోటీ మీదకి వస్తారుగా, ఎలా చూసుకుంటారు, మన ఏముంది పేదవాళ్ళం లేని వాళ్ళం అయ్యా.
ఆ, అవును. ఆ. అది ఎలా ఉంటుందంటే ఈసారి ఎలక్షన్ వస్తే
ఏమో ఎట్టుందో మనం చెప్పలేం.
మీ అభిప్రాయం? మీ అభిప్రాయం ఎవరైతే బాగుండు?
<laughs> జగన్ అంటే బాగుంటుంది నాకు.
జగనే. ఆ,
ఆయన పద్దెనిమిది వేలు వేసేవాళ్ళు, అమ్మ వాళ్ళు డబ్బులు ఇచ్చేవాడు, తలాగట్ట వచ్చి ఆయన ఇంటికింటికి డబ్బులు ఇచ్చే పెన్షన్ ఇచ్చేవాడు, వాలంటీర్కి ఇచ్చేవాడు.
ఆ, ఆ. వాలంటీర్లు. ఆ. ఇప్పుడు వాలంటీర్ రావట్లేదా?
రాట్లా ఎవరు పెట్టలే, వాలంటీర్లు పెట్టలే, తీసేశారు.
ఆ, ఆ,
ఇంటికి ఇళ్ళకొచ్చి బియ్యం ఇచ్చేవాడు, అన్నీ చేసేవాడు.
ఆ, ఆ, ఆ,
ఆ జగన్ తీసేశారు. ఈ చంద్రబాబు మళ్ళీ ఎక్కడ పెట్టాడు? ఇక్కడ అక్కడ పెట్టాడు, గూరులో పెట్టాడు బియ్యం.
ఆ. అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలా?
దే అక్కడ పోయి తెచ్చుకోవాలి.
ఆ,
అక్కడ పోయి తెచ్చుకొని మాకు యాతన అయిపోతుంది. పనికి పోయేవాళ్ళం కదా, పాటకు పోయేవాళ్ళం అయ్యా, అద్దెకి కూడా రావు అందవు.
అవును. ఆ, ఆ,
దాని గురించి అట్టా ఇటు ఉంది.
అవును. ఇప్పుడు చూస్తున్నావుగా మరేంటి ఆ, జగన్ గారిని భూ భూస్థాపితం చేస్తాం రాజకీయంగా అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
ఏమో ఇలా ఇష్టం, మనది ఏముందిలయ్యా, మన లేని వాళ్ళం.
ఆ, అన్ని
ఎలా పోటీ పడిన బాగా ఎలా చూసుకుంటారు. మాది ఏముంది,
ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయినాయి అంటున్నారుగా, మీకేం రావట్లేదా?
మాకు ఏం రావట్లేదండి, రూపాయి కూడా రావట్లా మాకు.
ఆ, ఆ,
పద్దెనిమిది వేలు కూడా రావట్లా, రానిట్లా చంద్రబాబుడు.
ఆ, ఆ. మొత్తం అన్ని ఇచ్చేసాం, సురక్షితంగా ఉన్నారు, సుపరిపాలన జరుగుతుంది అంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు. ఆ, ఆ,
ఇచ్చారులే పీకి ఇచ్చారులే, పాపం రోజు ఇస్తున్నాడుగా నెలకి, పాట తీసి పంపిస్తున్నాడు ఇళ్ళకి.
ఆ, ఆ, ఆ. బస్సు ఎక్కట్లేదా? బస్సు
బొసుగా పీకి ఇచ్చాడు అంతే. ఒక్క బొసుగా ఆరు పిల్లలకి, మగోళ్ళకు లేదు, మగోళ్ళకి చీటీలు డబ్బులు కట్టాలి, ఆరోళ్ళకి పీ ఇచ్చాడు.
ఆ, మగాళ్ళు లేరు, చీటీలు. ఆ, ఫ్రీ ఇచ్చాడు. ఎ- ఎక్కావా బస్సు ఎక్కావా?
ఆరో కార్డు ఎక్కాలి, నన్ను ఎక్కాలి.
ఆ, ఇప్పుడు మీ ఆటో వాళ్ళకి ఎలా ఉందంటారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక?
ఆ, బ్రహ్మాండంగా ఉంది అన్నట్టు అనుమానం ఉంది. చూసే బండ్లు ఎంతమంది ఉండారో.
ఆ, ఆ,
ఆహా. బండిలో ఎక్కటం దిగటం, ఏ బండి చూడని చూడు ఒకసారి అటు లైన్ అటు జీపీ ఏ క్లాస్ బండి నిత్యం రోజుకి దాదాపు రెండు మూడు వందలు తోలేస్తున్నాం.
ఆ, ఆ, ఆ!
అంతకుముందు అంటే ఏం తోలేవాళ్ళం కాదు, ఇప్పుడు మాత్రం రెండు మూడు వందలు తోలుతున్నాం.
ఆ! ఆ! ఏం మరి సూ- సూపర్ పాలన సూపర్గా ఉంది అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
బా ఇది మరి ఇదేగా సూపర్ అంటే, మరి ఇదేగా ఇదేగా బాబు సూపర్ అంటే.
ఆ? ఆ! సూపర్ పాలన తొలేడుగాని వేసాము, రాష్ట్రంలో అంతర్ సురక్షితంగా ఉంది.
నేను ఎన్టీ రామారావు గవర్నమెంట్ నుండి మొత్తం తెలుగుదేశమే.
ఆ! ఆ!
ఎన్టీ రామారావు ఇంటింటికి తిరిగి జోలు పట్టుకొని తిరుగుతూ ఉన్న కాడి నుంచి నేను రెండో పార్టీకి ఓటేసి ఎరగను బాబు.
ఆ! బా.
అప్పటి నుంచి మరి నాయుడు వచ్చాడు, నాయుడు కాడి నుంచి నాకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సెంటు భూమి కూడా లేదు.
ఆ! ఆ!
సెంటు ఆర్టీసీ ఉద్యోగం నాకు ఇదయింది.
ఆ!
ఆర్టీసీ కూడా రికమెండేషన్ చేపించలేకపోయారు వాళ్ళు. యలమంచిలి నాగేశ్వరరావు టైంలో, మాది గొడవరు పక్కనే.
ఆ! ఓ, ఇక్కడేగా బుడమేరు. ఆ!
ఆర్టీసీ నుంచి నాకు రెండు సార్లు వచ్చింది లెటరు, నాకు కనీసం రికమెండేషన్ చేపించలేకపోయారు.
ఆ! ఆ!
ఇళ్ళ స్థలం చూస్తే ఇళ్ళ స్థలం సెంటు భూమి లేకుండా లేదు.
ఆ!
పోతే నాకు ఈ మధ్య రేషన్ షాప్ నడుపుతున్నాను.
ఆ!
రేషన్ షాప్ కూడా నాకు తెలియకుండానే అసలు ఏరే వాళ్ళకి ఇచ్చేసారు, నాకు తెలియదు అసలు లాస్ట్ మూమెంట్ వరకు.
ఆ! ఈ కూటమి వచ్చినాక
నా ఈ కూటమి వచ్చిన తర్వాతే
ఆ! మీరు TDP అని మీకు పోలేదా?
TDP అనే మరి TDP వాళ్ళేగా ఈ పని చేసింది, నాకు తెలియదు అసలు. వాళ్ళకి వెళ్ళే ఏరే వాళ్ళకి వెళ్ళే సంగతి నాకు తెలియదు.
ఆ!
కావాలంటే ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను.
ఆ!
ఇది నా ఫోన్లోనే ఉంది మా బ్యానరు, ఒక్కసారి చూడండి బాబు.
ఆ!
ఇప్పుడు అంత ఇదిగా ఉంది మా మా ప్రభుత్వం, అందుకని గొప్పగా చెప్పుకుంటున్నా. ఇదిగో మా గోడ మీద ఉండదు ఇది.
ఆ! ఆ! మీ ప్రభుత్వంలో మీకే తీస్తారు.
అనుమానం ఏంటి?
ఆ!
అందుకని నేను మొన్న నుంచి అంతా కలిసి ఒక పది రోజులు నాకు ఎప్పుడైతే తీసారో అప్పటి నుంచి వైసీపీలోకి వెళ్దామని నిర్ణయించుకున్నా.
ఆ!
నిర్ వెళ్ళలేదు కానీ వెళ్దామని నిర్ణయించుకున్నా మనసులో పట్టు.
ఆ! మనసులో. ఆ!
ఆడు నాకేమిచ్చినా బాధ లేదు, ఇచ్చినా ఇవ్వకపోయినా నేను అది దానిలోకి అడుగు పెడతానికి లేను.
ఆ! ఆ! ఆ!
అది ఇక్కడ ఉయ్యూరులో బ్రేకులు అయ్యాయి, గుడివాడలో బ్రేకులు అయ్యాయి, బందర్లో వెళ్ళాలంట బండి బ్రేక్కి.
నిద్ద అవును. అవును. బ్రేకా? ఆ!
ఏం వెళ్తా బండిలో రోజుకి ఇప్పుడు వంద రూపాయలు ఆయిల్ పెట్టుకొని నానా తిప్పలు పడితే ఏ బండి అయినా సరే నీకు ఉందని చూడు.
అవును. ఆ! అంతా చాలా ఇబ్బంది పడుతున్నారు ఆటో వాళ్ళు.
ఇబ్బంది కూతి ఇబ్బంది ఏముంది సూపర్ సే
ఇప్పుడు పక్క ఓ పక్క షాప్ తీసేశారు, ఓ పక్క మళ్ళీ ఆటోలకి ఉచితంగా ఆర్టీసీ ప్రయాణం పెట్టారు. చాలా ఇబ్బంది పడుతున్నారు అయితే.
అని కాదు. ఇప్పుడు అదే మనల్ని అడిగితే ఏం సమాధానం? ఇప్పుడు ఆర్టీసీ పోయింది, ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూకి వచ్చి కనీసం రికమెండేషన్ చేయించలేకపోయారు, సెంటు భూమి ఇవ్వలేకపోయారు.
ఆ! ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే జరుగుతున్నాయి అన్నీ.
ఆ? జగన్ గారు అప్పుడు జగన్ గారు ఉన్నప్పుడు
అప్పుడు కూడా ఉండయి కొన్ని, ఇవి కూడా ఇంకా బాగా జరుగుతున్నాయి.
ఆ. ఏమేమి బాగున్నాయి?
అన్నీ బాగానే పింఛన్లు ఇస్తున్నాడు టైం ప్రకారంగా.
ఆ.
ఇక మాకు బస్సు ఫ్రీగా అన్నీ బాగానే జరుగుతున్నాయి మరి, పర్లేదు.
ఆ. బాగానే ఉంది అయితే. బస్సు బాగానే వెళ్తున్నారా?
వెళ్తున్నాం, డైలీ వెళ్తున్నాం బేరాలకి.
ఆ, ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయినాయి అంటున్నారుగా. ఆరు గ్యారెంటీలు వస్తున్నాయా?
వస్తున్నాయి, వచ్చినాయి, మూడు గ్యాస్ బండ్లు వచ్చినాయి.
మూడు గ్యాస్ బండ్లు మూడు వచ్చినాయా?
వచ్చినాయి, డబ్బులు కూడా ఫోన్లో పడినాయి.
పడినాయా? వచ్చినాయి పడినాయా?
వచ్చి మా బండి డబ్బులు రెండు బండ్ల బండి ఇంకో బండకి బుక్ చేయలేదుగా మరి అది.
చంద్రబాబు గారు బాగానే చేస్తున్నారు అయితే.
చేస్తున్నాడు.
మరి ఈసారి ఎవరు గెలిస్తే బాగుండు అనుకుంటున్నారు?
అంత దేవుడి దయ, మనదేం లేదు.